హలో అండి, ఈరోజు poosakuttu వస్తుంది, దాన్ని ఎలా సాల్వ్ చేసుకోవాలి, రిపేర్ చేయాలని అడుగుతున్నారు చాలామంది. ఏమి లేదండి, ప్రతి చిన్నదానికి మెకానిక్ దగ్గరికి వెళ్ళిపోవడం అవసరం లేదు. ఈ కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకి ఈ ప్రాబ్లం వస్తుంది. పాత వాళ్ళు వాళ్ళందరికీ బాగా తెలిసిన వాళ్ళు, మన కొత్త వాళ్ళకి ఎలాగంటే దీనికోసమే చాలామంది వీడియో చేస్తున్నారు. నన్ను కూడా చాలామంది అడిగారు, దానికోసమనే నేను చేస్తున్నాను అన్నమాట. ఇది ఏం లేదంటే poosakuttu కిందన వచ్చిందంటే మనం పైన అడ్జస్ట్ చేసుకోవాలి. పైన poosakuttu వచ్చిందంటే క్రింద అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. క్రింద పైన అంటే ఏంటంటే ఇప్పుడు చెప్తాను చూడండి. ఏమి లేదండి, ఇది బాబిని కేసు. ఇది మనం పనిచేస్తూ పనిచేస్తూ కొంచెం కొంచెం లూజ్ అవుతూ ఉంటుంది. అలాంటప్పుడు అప్పుడే poosakuttu వస్తుంది అన్నమాట. పైన వస్తుంది. ఇది లూజ్ అయితే, లూజ్ కానీ టైట్ అయిపోయినా పైన వస్తుంది. అలా కాకుండా అలాంటప్పుడు ఏం చేయాలి, మనకు తెలిసిపోతుంది ఆటోమేటిక్గా. ఇలాగంటే బాబుని కేసు చూడండి, ఇలాగ జారిపోకుండా చూసారా, ఇలా జారిపోతుంది. ఇలా జారిపోకుండా ఉండాలన్నమాట. అలాంటప్పుడు కొంచెం టైట్ చేసుకోవాలి, ఇది కొంచెం అడ్జస్ట్ చేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు ఇలాగైనా జారదు, కొంచెం టైట్గా ఇలాగంటేనే జారుతుంది అనమాట. ఇలాగ అడ్జస్ట్ చేసుకొని ఇందులో పెట్టుకోవాలి. రెండవది, ఒక్కొక్కసారి ఇందులో డస్ట్ ఉండిపోతుంది. దారం ఇందులోంచి రన్ అవుతూ రన్ అవుతూ ఈ మీద మీద దూది లాంటిదంతా ఇక్కడ స్టక్ అయిపోద్ది. అలాంటప్పుడు ఏమవుద్దంటే ఈ రెండు ఈ టైట్ చేసే దాంట్లో రెండింటి మధ్యలో దూదిలాగా ఉండిపోతుంది అనమాట. అప్పుడు మనం ఇదిలాగా ఇలా ఓపెన్ చేసి ఇలా ఓపెన్ చేసి ఇక్కడ దూదులాగా ఉన్నదాన్ని అంతా క్లీన్ చేసుకోవాలన్నమాట. నేను క్లీన్ చేస్తాను, అందుకే నాకు లేదు. ఇప్పుడు ఇలాగనమాట. ఇలాగ ఉండేటప్పుడు అది ఎప్పుడైతే తీసారో ఇది వెళ్ళి దారాన్ని పట్టుకుంటుంది అన్నమాట, గట్టిగా టైట్ చేస్తుంది. ఇలా ఇది చెక్కినట్టు అన్నమాట. ఇది దీన్ని మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు అన్నమాట. ఇలాగ మనం ఇలా దారం లాగేటప్పుడు మనకు తెలిసిపోతుంది. చూడండి, నేను చూపిస్తాను. ఇందులో దూర్చి ఇలాగ అనేటప్పుడు దారం ఫ్రీగా వచ్చిందనుకోండి, కొంచెం అడ్జస్ట్ చేస్తారు. ఇంకా అది ఆ విధంగా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత మామూలుగా ఇందులో పెట్టుకోవాలన్నమాట. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఇక్కడ ముళ్ళు పడిపోతుంటుంది దారం. ముడి పడిపోయినప్పుడు కూడా అడ్డేస్తుంది ఇక్కడ లోపల. మనకి అంత బాగానే ఉంది కదా అని గాబరా పడతాం. ఆ గాబరా పడే పని లేదు. ఒక్కసారి అది తీసి చూస్తే ముడి ఉంటుంది, ఈ దూది అంటుకొని అక్కడ ముడి పడిపోతుంది అనమాట. అది మాత్రం మనం అక్కడ కట్ చేసుకొని కొత్తగా ఇక్కడ నుండి ఎక్కించుకోవాలి దారం. అది ఎక్కించుకున్నాక కుడుతున్నప్పుడు కింద దాని బాబుని కేసులో ఉన్న దారం ఈ దారం ఒకే టైట్లో ఉండాలన్నమాట. అప్పుడు కరెక్ట్ అయిన కుట్టు వస్తుంది. చూడండి, నేను కుట్టు చూపిస్తాను.
Protein.
సరే, కుట్టు ఇప్పుడు మీకు చూపించడం కోసమని చేశాను. ఇంకో poosa kuttu వచ్చేసింది, అంటే లూజ్ ఉందన్నమాట ఇది. దీన్ని మనం ఇక్కడే అడ్జస్ట్ చేసుకోవాలి, టైట్ చేయాలి. అంటే కింద ప్రాబ్లం లేదు. మనం ఎప్పుడు కిందన వచ్చింది కదా అని కిందన ప్రాబ్లం ఉంది అనుకోవద్దండి. కిందన ప్రాబ్లం ఉంటే పైన వస్తుంది అన్నమాట ప్రాబ్లము. పైన poosakuttu వస్తుంది. పైన అడ్జస్ట్మెంట్ సరిలేకపోతే కిందన వస్తుంది.
చూసారా ఇప్పుడు ఎంత బాగా వచ్చింది ఇది. దీనికోసం పెద్దాక మెకానిక్ దగ్గరికి వెళ్ళిపోయి చూపించుకుంటే మనకి టైం వేస్ట్. మనమే మెకానికల్ అయిపోవాలి కొన్నాళ్ళు అలవాటు అయితే మీకు తెలిసిపోతుంది. కొత్త వాళ్ళకి మాత్రమే ఇది ఉపయోగపడుతుంది అనమాట. చిన్న చిన్న అడ్జస్ట్మెంట్లు కూడా మనం చేసుకోవచ్చు. ఇంకో రోజు షటిల్లో ఈ దారాలు చిక్కుకుపోతుంటాయి, అది కూడా మనం షటిల్లో దారాలు చిక్కకుండా కూడా ఎలా చేయాలో నేను చెప్తాను. షటిల్ ఎప్పుడు ఎలాగని నేను చూపిస్తానండి. నేను ఎప్పుడు మెకానిక్ దగ్గరికి వెళ్ళను, నేనే ఏ రిపేర్ వచ్చినా నేనే చేసుకుంటాను. మొత్తం ఇప్పాలనుకుంటేనే మెకానిక్ దగ్గర, ఏవో పార్ట్స్ అరిగిపోయి అంటే, ఎందుకంటే ఆ టూల్స్ మన దగ్గర ఉండవు, అది మన జాబ్ కాదు. ఈ చిన్న చిన్న టైలరింగ్లో మనం చేసుకోవాల్సిన పనులు అనమాట. ఇప్పుడు నా దగ్గర పీకో మిషన్ కూడా ఉంది, అది ఇంకా ఇది చాలా కష్టమైనదే. ఏమాత్రం చిన్న దారం ఉండిపోయినా షటిల్లో పట్టేస్తుంది, స్టక్ అయిపోద్ది, షటిల్ తిరగదు. అందుకోసమని ఈ విధంగా అడ్జస్ట్ చేసుకోండి. కింద సరిపోయింది, పైన టైట్ చేసాను చూశారు కదా, అది ఏం లేదు. ఒకవేళ మీకు ఇంకా అడ్జస్ట్ అవ్వలేదంటే కామెంట్ రూపంలో తెలియజేయండి, మీకు ఆ ప్రాబ్లం సాల్వ్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నా మిషన్ తాలూకా ప్రాబ్లమ్స్ చాలా వరకు నేను సాల్వ్ చేయగలను. సబ్స్క్రైబ్ చేసుకుంటే అది మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. ఏదైనా కామెంట్ రూపంలో మీరు అడిగినా సరే నేను సమాధానం చెప్తాను. ఓకేనండి. మరికొన్ని ఇలాంటి వీడియోల కోసం Bhagirathi Real Vlogs మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. షేర్ చేయండి 10 మందికి. Thank you, thank you very much. Bye.